భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో పోలీస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చైతన్యం డ్రగ్స్పై యుద్ధం కార్యక్రమంలో భాగంగా మణుగూరులోని పలు కాలేజీ విద్యార్థులతో మాదక ద్రవ్యాల జోలికి వెళ్లకుండా ఉండాలని ర్యాలీ నిర్వహించి విద్యార్థులతో ప్రతిజ్ఞ చేపించిన డీఎస్పీ రవీందర్ రెడ్డి, సిఐ నాగబాబు యువత పెడదామని పడకుండా వారి బంగారు భవిష్యత్తును నిర్మించుకోవాలని, డ్రగ్స్కి బానిసై జీవితాలను ఆగం చేసుకోవద్దని, ఎక్కడన్నా మాదక ద్రవ్యాలు ఉన్నట్లు సమాచారం వచ్చినా, ఎవరైనా గంజాయి డ్రగ్స్ ఉపయోగిస్తున్నట్లు తెలిసినా వెంటనే మాకు సమాచారాన్ని అందించండి. 24 గంటలు పోలీసులు మీకు అందుబాటులో ఉంటారు. సమాచారం అందించిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతాము. మనమందరం కలిసి డ్రగ్స్ రహిత తెలంగాణను నిర్మిద్దామని సూచించారు.
అంతమోదిద్దాం, అందరం ఒకటై డ్రగ్స్ని అంతమోదిద్దాం. మన రాష్ట్ర యువత జీవితాల్లో వెలుగును నింపుదాం. వీర తెలంగాణ యువకులారా రండి, ప్రజా తెలంగాణ పౌరులారా లేండి, తెలంగాణలో డ్రగ్స్కి చోటే లేదు.
तो भरोसा ही अपनों के सपनों के साथ जीने वाले नशे के राक्षस को भगा देंगे। आने वाले पीढ़ियों के लिए चलो नशा को दुनिया से मिटा देंगे।
వీర తెలంగాణ యువకులారా రండి, మత్తు మాఫియాను మట్టి కరిపించండి.
ఏ పట్టుకో, వీడియో రన్ అవుతుంది. అట్లా గట్టిగా.
వాళ్ళు రాని పట్టుకొని.
అమ్మ, అందరు చేతి చేయిలో పెట్టాలా? చేయి ముందు పెట్టాలి అందరూ. మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని.
భాగస్వామిని ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ అండ్
గట్టిగా అనాలి. మా కొత్తగూడెం హైదరాబాద్ దగ్గర ఉండాలి. Say no to. Sir, అందరూ ఇప్పుడు పోలీసు అంటే ఓపెన్ హౌస్ కార్యక్రమం ఉంది. పోలీస్ జిల్లా ఎస్పీ గారు తీసుకున్న, రోహిత్ రాజు గారు తీసుకున్న ఎటువంటిది లేకుండా ఉండే ఉద్దేశంతోనే ప్రజల్లో చైతన్యం కలిగించడానికి, అవగాహన కలిగించే ప్రోగ్రాములు, అదేవిధంగా చెకింగ్లు, సర్ప్రైజ్ చెకింగ్లు, కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. మీ ఉద్యమంలో పాల్గొని మన జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా చేస్తారు. మన మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మా పోలీస్ స్టేషన్ వెళ్ళాలని కోరుతున్నాను. Say no to! Say no to! Say no to!